ఉందా?
ఇటు నుంచి తీస్తాను.
1 minute game.
Start. చెప్పు.
టైంలో ఇందులో కొన్ని చిట్టీలు ఉంటాయి, ఫంక్షన్స్కి సంబంధించినవి, ఫెస్టివల్స్కి సంబంధించినవి రాసి పెట్టాను ఇందులో. కొన్ని ఎంటీ చిట్టీలు కూడా ఉంటాయి. చిట్టి తీసి ఏమొస్తుందో చూసి, ఇది ఎంటీ పక్కకు పెట్టుకోవడమే.
ఎంటీ వస్తే ఓకే.
ఇది ఎంటీ.
ఎన్ని ఎంటీ లేదు?
ఏమో అన్ని ఎంటీ.
అంటే వచ్చేదాకా
జ్యువెలరీకి సంబంధించిన ఇందులో ఉంటాయి ఆర్నమెంట్స్.
ఏముంది?
అదే జ్యువెలరీ సంబంధించిన.
ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి ఉంది.
Okay done. Next time 1 minute టైంలోనా?
1 minute టైంలో.
ఓకే అర్థమైంది. ఓకే
ఇప్పుడు ఏది కౌంట్ చేస్తారు?
తీస్తే కౌంట్
కాదు, ఎన్ని వస్తువులు అన్ని ఐటమ్స్ కౌంట్ చేసుకోవడం అంతే. 1 మినిట్ టైం.
ఎంటీలు మానేస్తుంది.
4 ఎంటీలు
పెన్సిల్ అవి
గీసే వస్తువులం కాదు, గీసే
ఇష్టం డ్రాయింగ్స్ కానీ అట్లా ఏం యూజ్ చేస్తారు ఫంక్షన్స్.
ఇప్పుడు జ్యువెలరీ 2 తీసావు కదా, 2 పాయింట్స్ అన్నట్టు.
2 కౌంటింగ్.
ఎన్ని తీస్తాను? ఒకటి తీస్తే ఒకటే.
స్టార్ట్.
పుట్టినరోజు వేడుక,
బర్త్డేకి ఏమి ఇస్తాం?
గిఫ్ట్లు ఇవ్వచ్చు కదా ఇవి.
బర్త్డే గిఫ్ట్ ఉంది.
నెక్స్ట్ తీసుకోవచ్చు, అది సరిపోతాయి అంతే. నెక్స్ట్ తీసుకోవచ్చు, ఒకటైనా తీయాలి మినిమం.
పాటలు పాడడానికి
మైక్ అది
ఇవి రెండు అయితే
మళ్ళీ ఇందులో
ఉండండి ఉండండి.
తాంబూలం.
ఇది ఒకటే అయిపోతుంది. తాంబూలం అట్లనే ఇస్తారా?
జడలు వేయడం.
అరటిపండు కూడా పెట్టు. తాంబూలం తీస్తావేంటి?
ఏది?
అదే కాయ ఉందిగా.
ఏమొచ్చింది నెక్స్ట్?
జడలు వేయటం అంటే ఎవరికి వెయ్యాలి జడ?
జడలు వేయడానికి ఏం యూజ్ చేస్తారు?
రబ్బర్ బ్యాండ్స్, కోన్లు.
ఎన్ని తీస్తారో అన్ని పాయింట్స్, ఎన్ని ఐటమ్స్ తీస్తారో అన్ని పాయింట్స్.
మిర్రర్ ఉందిగా.
టైం అయిపోయింది. అలారం వస్తుందా?
ఖాళీ చిట్టీలే బాగా రాసింది.
అన్ని ఎంటీనే ఎక్కువ ఉన్నాయి.
అదేంటిది?
పువ్వులా?
ఏంటిది? ఏం లేదు, ఎంటీ అది ఫ్లవర్.
ఫ్లవర్ కదా, ఫ్లవర్ ఎంటీ ఏంటిది?
అదే టైం వేస్ట్.
కాదు, మరి ఫ్లవర్
అందులో ఫ్లవర్ ఉండాలి.
తీసేయండి. స్టార్ట్ స్టార్ట్. కింద పడ్డది.
ఉత్తరం రాయడానికి.
ఉత్తరం రాయడం.
పెన్ను, సారీ చెప్పొద్దేమో.
ఆహా, మీరు ఏం చేసిండ్రు అని అడుగుతున్నా.
పెన్ను, పెన్సిల్ అలా అనుకుంటే.
కానీ పేరు వేరే ఉంది కదా జ్యువెలరీ.
ఒకటే వస్తువా? దానికి సంబంధించి.
దానికి సంబంధించి ఒక వస్తువు తీయండి.
పాడటానికి మైకు.
ఏంటిది అది?
పాటలు పాడటానికి.
ఇంకో వస్తువు దేనికైనా యూజ్ అవుతాయి.
మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా కదా, ఒకటే పెట్టామని ఏందన్నా.
టైం స్టార్ట్ చేసావా టైము? ఏ ఆగు సీతక్క.
అక్కడ.
చేసావా భారతి?
పోయినా మీ దాంట్లో
పెట్టే టైం.
అక్కడ టైము.
అది కాకండి.
నేల.
Nail art.
ఇదేంటి నెయిల్ ఆర్ట్ అంటే అది కనపడుతుందా?
Nail
Nail art.
Empty, empty, empty.
నామకరణ మహోత్సవం.
చెప్తున్నాను పక్క నుంచి.
తాంబూలం.
అలా 5 అయిపోయింది. 5:30 అయిపోయింది.
ఇవి అన్ని టై అవుతున్నాయి కదా, ఇవి ఎట్లా మళ్ళీ? 3, 2, 4 మళ్ళీ ఆడతారు. ఎంతమంది? ఇప్పుడు మూడు మూడు ముగ్గురు తీసి.
నేనైతే మళ్ళీ
నాలుగు ఇద్దరు, నేను నాలుగు తీసాను. టై అవుతుంది కదా. రెండు రెండు ఇద్దరు.
చీర కట్టుకోవడం.
చీర.
ఏంటి ఏంటి నాకు లాస్ట్ కానీ ఏంటి
అక్క.
ఏంటి? Chain art.
6 same colour.
Nail art.
Nail polish ఏమో.
పెద్దగా రాసి అయిపోయింది. అదే ఫస్ట్ కనబడలేదు నాకు, అందుకే ఓడిపోయింది కనబడకే.
ఏంటి, జ్యువెలరీయా?
అది అలా చేయాలి, బొబ్బుల్స్ రావాలి.
నామకరణమా?
ఇది బాగుంటుంది.
బొమ్మలు తీయడం.
ఏమొచ్చింది అది ఏంటి?
వాడేది.
ఆ.
నేను పెన్ను తీసా, పెన్సిల్ తీసా. నాలుగు నాలుగు తీసిట్లో పోయింది.
అటు ఇసిరేకు, మళ్ళీ ఇటు రావాలి.
ఇంకెవరు ఉన్నారమ్మా?
జై పిన్ ఉందిగా.
బతికిచ్చుగా బతికిచ్చుగా.
ఎన్ని ఎంటీ చిట్టీలు తీద్దా?
రోజు అందరిలో పెరిగింది, మా ఇంట్లో లేదు.
ఏంటి మూడే
నామకరణమా?
నామకరణం.
కాదు కాదు.
కాదు కాదు.
అదే అదే అదే.
జయక్క.
తీయండి.
అంటే నువ్వు ఏ చిట్టి తీస్తే అది.
చల్లగా తాగుతుందో వేడిగా తాగుతుందో.
అంత వేడిగా ఉంటుంది, చల్లగా.
ఇక్కడ పెట్టు.
యాలైతే తాగుతాను.
అబ్బో, నిండా పోస్తుంది.
జడలు వేయడం ఏం చేయాలి?
వేరే.
జడలు వేయడం.
ఏమొచ్చింది?
ఇంకా రావు కావాలి. ఐదో నెల తొమ్మిదో నెల ఫోటో ఫోటోకి అంటారు పిల్లలు అట్లా చేస్తాం.
Time start. ఫాస్ట్గా తీ, 1 మినిట్ టైము. ఏంటది? ఏంటి? అన్నప్రసన్నకి ఏం పెడతారు? అన్నప్రసన్నకి ఏం పెడతారు? అది పక్కన పెట్టు. ఇంకో చిట్టిది. ఏంటి?
వివాహానికి సంబంధించి.
వివాహానికి ఏమేస్తారు? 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 అది కాదు, నల్ల పూసలు గొలుసు ఉంటుంది చూడు, నల్ల పూసలు గొలుసు ఉంటుంది చూడు.
ఇగో వైట్ ఉన్నది.
Okay done.
మరి.